అవును, తిట్టానంటే కోపపడకండి. కానీ చెప్పాల్సిన మాట చెప్పక తప్పదు. మీకసలు బుర్ర లేవు కాదండి. కానీ ఎంత చెప్పినా, ఎన్నాళ్లుగా చెప్పినా, కవితగా చెప్పినా, కథగా చెప్పినా, పాటగా చెప్పినా, ప్రహసనంగా చెప్పినా మీరు ఊ కొట్టి వదిలేస్తారు. ఇంకెలా చెప్పాలి మీకు? కోడి తన పిల్లలను రెక్కల కింద పెట్టుకుని కాపాడుతుంది. పక్షి సేకరించిన ఆహారం తన పిల్లలకు పెట్టుకుంటుంది. సృష్టిలో ప్రతి జీవి తన జాతిని రక్షిస్తుంది, పెంచుతుంది. కాని మనిషి మాత్రం తన జాతినే ముక్కలు చేసి చీల్చి దగ్గరగా కాకుండా దూరంగా నెట్టేశాడు. ఇది మనిషి సృష్టించిన విరుద్ధ సృష్టి. అశాస్త్రీయ భావాలు, వాటి తాలూకు భయాలు మనల్ని వదిలి వెళ్ళటం లేదు. పైగా వాటికే నీరు పోసి పెంచే స్వార్థపరులు. బుద్ధిగా ఆలోచించండి, బుర్ర ఉపయోగించండి. సొమ్మసిల్లే సోమరిపోతులు కడుపు నింపుకోవడమే కాదు, సర్వ సుఖాలు సర్వ సంపదలు పొందుతున్నారు. అది ఎవరి వల్ల? మీ వల్ల. మీరు నిజమైన దేవుళ్ళు. కాని వాళ్ళు కృతఘ్నులు. మీకు దరిద్రాలే అంటగట్టారు. పాత సమాజపు భావదరిద్రాలను ఎన్నాళ్లు మోస్తారు? కొత్త సమాజపు రౌడీ మోకలు, పెత్తందారులు, రాజకీయ నాటకాలు మీ బలహీనతలను వాడుకుని మిమ్మల్ని రాచి రంపాన పెడుతున్నారు. మీ పిల్లలకు కడుపు నిండా కూడు కూడా లేకుండా చేస్తున్నారు. చెత్తతో నిండిన కాలనీలు, ఈగలు దోమలతో బాధపడే చిన్న గదులు, మురికి కూపాల్లో జీవనం. ఏ జీవికైనా ఇలా ఉండదండి. కానీ మీరు మాత్రం భరిస్తూనే ఉన్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. అందుకంటే కళ్ళకంటే ముందు తెరుచుకోవాల్సింది బుర్రా. భావదారిద్ర్యం నుంచి బయటపడండి. మాంత్రికాలు, జ్యోతిష్యం, సాముద్రికం, రాజుల కాలం నాటి యజ్ఞాలు, యాగాలు మళ్ళీ మళ్ళీ కొత్త రూపాల్లో వచ్చి మీను మోసం చేస్తున్నాయి. కొత్త కుబుసాలు ధరించి పాత మోసాలనే చేస్తున్నాయి. నమ్మకండి, నాశనమవకండి. నేను తిట్టానని కోపపడకండి. ఈ మాటల్లో ప్రేమ ఉంది, జాగృతికి పిలుపు ఉంది. రండి, నిజమైన ప్రజాస్వామ్యపు విలువల కోసం పోరాడదాం. మన బిడ్డలకు కనీసమైన బ్రతుకు అందిద్దాం. కడుపు నిండా తిండి పెట్టుకుందాం. ఈ కవిత తమ్మినేని అక్కిరాజు, హైదరాబాద్, పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు గారి భావోద్వేగ పిలుపు. మిత్రులారా, ఇలాంటి భావ ప్రధానమైన ఆలోచింపజేసే వీడియోల కోసం మా Prem jvv యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి కథలు, కవితలు, వాయిస్ ఓవర్లు మీకోసం వస్తూనే ఉంటాయి.
Don't forget to hit the bell icon.